పేపర్ అటుకులతోని ఇలాగా వడియాలు తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. నేను ఇక్కడ ఒక కిలో పేపర్ అటుకులతోని వడియాలు చేస్తున్నాను. చూడండి ఎంత బాగుంటాయి అంటే చాలా బాగుంటాయి. నేను ఇక్కడ రెండు రకాలుగా చాలా ఈజీగా తయారయ్యే విధానం చూపిస్తాను, మీకు నచ్చినట్టుగా తయారు చేసుకోండి. పప్పు చారులోకి సాంబార్లోకి సూపర్ కాంబినేషను. లేదంటే పిల్లలకు ఇలాగ చేసి పెట్టండి, చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట. ఎందుకంటే బయట కొనిస్తూ ఉంటాము కదా ఆలు చిప్స్ అని, కురుకురేలు అవి ఇవి అని, అలాంటివి కొనివ్వకుండా ఇలాగా హెల్దీగా చేసి పెట్టండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. వీటిని తయారు చేసుకోవడం ఇంకా చాలా ఈజీ అండి, అర్ధ గంటలో తయారవుతాయి. ఆరడం ఇంకా తొందరగా ఆరుతాయి, ఫ్యాన్ గాలికి పెట్టుకుంటే సరిపోతుంది. అందుకోసమని ఇప్పుడు వీటిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఇక్కడ ఒక కిలో పేపర్ అటుకులు తీసుకుంటున్నా అండి. మీరు కావాలంటే దొడ్డ అటుకులు ఇంకా తీసుకోవచ్చు. దొడ్డ అటుకులైనా పేపర్ అటుకులైనా సేమ్ టేస్ట్ ఉంటాయన్నమాట. టేస్ట్ లోనైతే ఎలాంటి తేడా ఉండదు. మీకు అందుబాటులో ఉన్న అటుకులని తీసుకోండి. ఇలాగ ఒక పెద్ద గమాల తీసుకొని గమాలలోకి వేసుకోవాలి. అటుకులు మొత్తం ఇంకా గమాలలో వేసిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్ళని ఇంకా వేసుకోవాలి. నీళ్లు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత ఒకసారి అటుకులని బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ చక్కగా కడిగిన తర్వాత అటుకులని తొందరగా నీళ్ళలోకి తీసేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంచడం వల్ల అటుకులు నీళ్ళని ఎక్కువ పీల్చుకొని బాగా తడిగా అవుతాయి. అందుకోసమని మనం వడియాలు ఆరబెట్టేటప్పుడు ఎక్కువ టైం తీసుకొని తొందరగా ఆరవన్నమాట. అందుకోసమని ఇలాగ నీటిలో ఒకసారి బాగా కడిగిన తర్వాత వెంటనే ఇంకా తీసేసుకోవాలి, ఎక్కువసేపు ఉంచకండి. తర్వాత మనము ఇప్పుడు ఒక పెద్ద గంజు లాంటిది తీసుకుందాము, ఎందుకంటే ఇది నీళ్ళు అడవడానికి అన్నమాట. ఇక్కడ నేను ఒక కొత్త తట్ట తీసుకుంటున్నాను. మీ దగ్గర చిల్లుల గమాలు ఉంటే చిల్లుల గమాలే తీసుకోండి, లేదంటే ఇలాంటి ఒక తట్ట తీసుకోండి. తట్టలోకైనా చిల్లుల గమాల్లోకైనా మొత్తం అన్ని వేసిన తర్వాత ఒకసారి పైన నొక్కుతూ ఇలాగా ఒత్తుకున్నామంటే చక్కగా నీళ్ళన్నీ కిందికి అడుస్తాయి. అందుకోసమని ఇలాగా గట్టిగా నొక్కుకోండి. నీళ్లు మొత్తం ఇంకా అడిసేసరికి అటుకులు మొత్తం ఇంకా చక్కగా పిండిలాగా అయినాయి చూడండి. ఇలాగా అయిన తర్వాత ఇప్పుడు మనము ముందుగా అటుకులు తీసుకున్న గమాల తీసుకుందాము. గమాలలోకి నీళ్లు వంపేసుకున్న అటుకుల ముద్దని వేసుకుందాము. చూడండి, ఇలాగా అటుకుల ముద్దని వేసిన తర్వాత ఇలాగ పెద్దగా ఉన్న గమాలలోకే వేసుకోండి, ఎందుకంటే ఉప్పు కారం కలపడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసమని ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక్క స్పూన్ కారం తీసుకుంటున్నా, మీరు కావాలంటే ఇంకొక స్పూన్ ఇంకా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకుందాము. ఒక కిలో అటుకులకు రెండు స్పూన్ల ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, అంతకంటే ఎక్కువగా వేయకండి. ఇప్పుడు తర్వాత దీంట్లోకి ఓమ వేసుకుందాము. ఓమ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఓమ వేసినాక దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను సోడా వేసుకోవాలి. బజ్జీలలో వేస్తాం కదా అదన్నమాట. సోడా వేసిన తర్వాత ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర ఓమ ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడైతే కొంచెమని నువ్వులు వేసుకుందాము. నువ్వులు మీ ఆప్షన్, ఇంకా వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, లేదంటే వదిలేయండి. నువ్వులు వేసినాక మొత్తం అంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. చెయ్యి పెట్టే కలపండి, చెంచాతోని కలిపినామంటే కలవదు చక్కగా, అందుకోసమని చేతితోనే చక్కగా కలపండి. ఇలాగ మొత్తం అంతా చేతితోని చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు వీటిని ఈజీగా ఎలా ఒత్తాలి అంటే మనము కారపూసల గొట్టం ఉంటుంది కదా, కారపూసల గొట్టం అయితే తీసుకోవాలి. ఇలాగా దొడ్డు రంధ్రం ఉన్నది తీసుకోండి. లేదండి మాకు ఇంత దొడ్డుగా అవసరం లేదు అంటే మూడు రంధ్రాలది సన్నపు రంధ్రాలు ఉంటాయి కదా, అదైనా తీసుకోవచ్చు. మనం దీనికి చక్కగా నూనె అప్లై చేసుకుందాము. ఇలాగ మొత్తం ఇంకా నూనె అప్లై చేసిన తర్వాత చేతికి ఇంకా కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకున్నాక దీంట్లోకి మొత్తం ఇంకా పిండి వేసుకొని చక్కగా నింపేసుకోవాలి. మొత్తం అంతా ఇలాగ నింపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని బయటికి తీసుకొచ్చి ఒక క్లాత్ లో కానీ లేదంటే పేపర్ లో కానీ ఒత్తుకోవాలి. కాటన్ క్లాత్ లో వేసుకున్నా సరిపోతుంది, లేదంటే కవర్ ఉంటే కవర్ పైన అయినా ఒత్తుకోవచ్చు. క్లాత్ లో వేసుకున్నా గానీ క్లాత్ కు అతకకుండా ఆరిన తర్వాత చాలా ఈజీగా వెళ్తాయి. నేనైతే ఇక్కడ ఒక కవర్ తీసుకుంటున్నా, కవర్ లోకే వేసుకుంటున్నా నేను. వీటిని బయట ఆరబెట్టకుండా ఫ్యాన్ గాడుపుకే వేసుకోండి, తొందరగానే ఆరుతాయి. అంత ఎక్కువ టైం ఇంకా ఏం పట్టదు, ఒక్క రోజులోనే చాలా ఈజీగా ఆరుతాయి. ఇలాగా చూడండి, కవర్ పైన చక్కగా ఒత్తుకోవాలి. మీకు నచ్చినట్టుగా చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోండి, లేదంటే పెద్దగా ఇలాగా రౌండ్గానైనా వేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా వేసుకోండి, పెద్ద డిజైన్ ఏమీ అవసరం లేదు. ఇలాగ ఒత్తేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఇంకా ఇలాగ ఒత్తేసిన తర్వాత నేను ఇక్కడ రెండు రకాలుగా చేసి చూపిస్తా అన్నాను కదా, ఒక్క రకం అయితే ఇలాగా రౌండ్గా చేసేసుకున్న తర్వాత వీటిని ఇక్కడ చూడండి ఇలాగ లైన్స్ లాగా సింపుల్గా వేసుకున్నా. ఎలా వేసుకున్నా బాగానే ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇలాగ తయారు చేసుకోండి. ఇవి ఆరడం ఇంకా చాలా తొందరగా ఆరుతాయి అన్నమాట. ఫ్యాన్ గడుపుకు ఒక్క రోజులో ఆరిపోతాయి. చూడండి ఇక్కడ బాగా ఆరినాయి. ఒక్క రోజు ఫ్యాన్ గడుపుకు చక్కగా ఆరిన తర్వాత మరొక రోజు ఒక నాలుగు గంటల పాటు ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టి ఎండబెట్టడం వల్ల ఒక్క సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంటాయి. ఇలాగ తయారు చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు వీటిని కొన్నింటిని వేపి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వేగుతాయంటే చాలా బాగా వేగుతాయి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. కురుకురే ప్యాకెట్లు కొనివ్వకుండా ఇలాంటివి తయారు చేసి ఇవ్వండి, పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు వీటిని కొన్నింటిని వేపి చూద్దాము. వేపడానికి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె వేడి చేసుకోవాలి. నూనెలోకి నూనె బాగా వేడిగా అయిన తర్వాత మాత్రమే వేయాలి. నూనె చల్లగా ఉండగా వేసినామంటే అంత బాగా పొంగవు, అందుకోసమని వేడైనాక మాత్రమే వేయండి. చూడండి ఎంత బాగా పొంగినాయో, ఇలాగా చక్కగా పొంగుతాయి. వీటితో పాటుగా సంవత్సరం పాటు నిలవ ఉండే చల్ల మిరపకాయల వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంది, కావాలంటే చూడండి. పప్పు చారు సాంబార్లోకి అయితే సూపర్ కాంబినేషను, ఇంకా మీకు చెప్పనవసరం లేదు. ఇలాగా తయారు చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. చూడండి లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ చేసి తెలియజేయండి.